హాయ్ ఫ్రెండ్స్, మనకి మహాశివరాత్రి రాబోతుంది కదా. మహాశివరాత్రి రోజునాడు ఉపవాసం ఉండి జాగరణ చేస్తూ పూజ చేయాలి అనుకున్న వాళ్ళు అఖండ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, పూజని ఇంట్లోనే శివరాత్రి రోజునాడు ఏ విధంగా ఆచరించాలి. ఆ పరమేశ్వరునికి రుద్రాక్ష దీపం అంటే చాలా ఇష్టం అని అంటారు కదా. అయితే రుద్రాక్ష దీపాన్ని కూడా ఎలా వెలిగించుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా శివరాత్రి రోజునాడు సూర్యుడు రాకముందే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని స్నానం ఆచరించిన తర్వాత అఖండ దీపానికి రుద్రాక్ష దీపానికి ఒక 2 ప్లేట్లను తీసుకోవాలి. అవి ఇత్తడివి కానీ రాగివి కానీ వెండివైనా పర్వాలేదు. ఇలా తీసుకున్న ప్లేట్లకి గంధంతోని కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఆ ప్లేట్లలోని 3 దోశల బియ్యాన్ని వేసుకోవాలి. ఈ అఖండ దీపం వెలిగించుకోవడం వలన ఆ దీపంలో త్రిమూర్తులు త్రిశక్తులు ఉంటారని అంటారు. అందుమూలంగా ఈ అఖండ దీపం మన ఇంట్లో వెలిగించుకుంటే ముక్కోటి దేవతలు మన ఇంట్లో కొలువుంటారని అంటారు. ఈ అఖండ దీపం అంటే నిరంతరంగా రోజంతా వెలగాలి కాబట్టి మట్టి ప్రమిదనే ఉపయోగిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజునాడు ఉదయం 6 గంటలకి వెలిగిస్తే మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు వెలుగుతూ ఉండేలాగా చూసుకోవాలి. ఈ శివరాత్రి రోజునే ఆ పరమశివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన రోజు కాబట్టి మహాశివరాత్రిగా పూజలు జరుపుకుంటాము. ఈ రోజునాడు పగల కన్నా రాత్రి పూజకు బాగా ఫలితం లభిస్తుంది. అందువలనే దేవాలయాల్లో రాత్రి వేళల్లో పూజలు జరుపుతారు. ఈ మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో, ఉపవాసంతో, అభిషేకాలతో, జాగరణతో ఆ పరమేశ్వరుని రాత్రి వేళల్లో పూజించుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఒక ప్రమీదను తీసుకోవాలి. అది కొత్తది కానీ పాతదైనా పర్వాలేదు. ఆ ప్రమీదికి విభూదిని రాసుకోవాలి. ఎందుకంటే పరమేశ్వరుడికి విభూది అంటే చాలా ఇష్టము కాబట్టి విభూదిని తీసుకుని ఆ ప్రమీదికి చుట్టూ కూడా రాసుకోవాలి. ఇక్కడ కొత్త ప్రమీదైనా పర్వాలేదండి, పాతదైనా పర్వాలేదు. ఎందుకంటే పరమేశ్వరుడు కొత్తది పాతది అనేది చూడడండి, కేవలం భక్తిని మాత్రమే ఆయన చూసేది. అందుమూలంగా ఈ విధంగా విభూది రాసిన ప్రమీదకి గంధంతోని కుంకుమతోని బొట్లు పెట్టుకోవాలి. ఈ అఖండ దీపం వెలిగించుకునే వాళ్ళు జాగరణ చేయాలి, ఉపవాసం కూడా ఉండాలండి. మంచం మీద అది పడుకోకూడదు. తలకు స్నానం చేసేటప్పుడు కుంకుడుకాయలు అవి వేసుకోకూడదు, షాంపూలు కూడా ఉపయోగించకూడదు. ఒట్టి నీళ్ళల్లోనే పసుపుని వేసుకొని ఆ నీళ్ళతో తలకి స్నానం చేయాలి. లేదు అనుకుంటే నది స్నానం చేసినా సరే చాలా మంచిది. ఈ విధంగా మనం ఇప్పుడు ప్రమీదని రెడీ చేసుకున్న తర్వాత ఆ ప్రమీదికి మనం ఒక 2 తమలపాకుల్ని బియ్యం పైన ఉంచి దానిపైన ఈ విభూది రాసిన ప్రమీదని ఉంచాలి. ఇలా 10 నిమిషాలు ఉంచేసిన తర్వాత పక్కన ఉంచుకోండి. ఈలోపు ప్రమీద ఆరుతుంది. ఇప్పుడు రుద్రాక్ష దీపానికి రెడీ చేసుకుందాము. ఈ ప్రమీద ఆరిన తర్వాత ఇందులోని నువ్వుల నూనె కానీ నెయ్యిని కానీ వేసుకోండి. అఖండ జ్యోతి ఒత్తిని కానీ లేదు అనుకుంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న జ్యోతినైనా సరే వేసి వెలిగించుకోవచ్చు. ఈలోపు రుద్రాక్ష దీపాన్ని మనం ఇప్పుడు చేద్దాము. ఇలా బియ్యం వేసుకున్న దాంట్లోని మనం రుద్రాక్షల్ని తీసుకోవాలి. విడి రుద్రాక్షలు కానీ రుద్రాక్ష మాల ఉన్నా సరే ఈ విధంగా బియ్యం పైన ఉంచుకొని పిండి ప్రమిదన చేసుకొని ఆ పిండి ప్రమిదకి శివనామాలతో గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకోవాలండి. అలానే రుద్రాక్ష దీపం అంటే ఆ పరమేశ్వరునికి చాలా ఇష్టమని అంటారు. అందుమూలంగా రుద్రాక్ష దీపాన్ని వెలిగించుకుంటే ఆ భోళశంకరుడు కోరిన కోరికలు నెరవేర్చి మనల్ని అనుగ్రహిస్తాడని అంటారు. అందుమూలంగా రుద్రాక్ష దీపం వెలిగించుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ దీపాన్ని కూడా శివరాత్రి రోజునాడు వెలిగించుకోవచ్చు. లేదు అఖండ జ్యోతి ఒకటే వెలిగించుకుంటాము అనుకున్న వాళ్ళు అఖండ జ్యోతి ఒత్తిని మాత్రమే వెలిగించుకోవచ్చు. లేదు రెండు పెట్టుకుంటాము అనుకుంటే రెండు దీపాలని కూడా పెట్టుకోవచ్చండి. ఇది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇలా దీపాలని వెలిగించుకుంటూ శివరాత్రి రోజునాడు పూజను ఆచరిస్తే సంవత్సరం మొత్తం శివునికి పూజ చేసిన ఫలితం అయితే మనకి లభిస్తుంది. అందుమూలంగా ఈ అఖండ దీపం రుద్రాక్ష దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. ఈ విధంగా దీపాన్ని పిండి ప్రమిదని రెడీ చేసుకున్న తర్వాత రెండు తమలపాకుల్ని ఈ రుద్రాక్షల పైన ఇలా ఉంచి ఇప్పుడు ఈ పిండి ప్రమిదని ఈ తమలపాకుల మీద ఉంచుకోవాలి. తర్వాత ఇందులోని నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత రెండు పువ్వొత్తుల్ని వేసి దీపాన్ని అయితే రెడీ చేసుకోవాలి. ఈ రుద్రాక్ష దీపం అయితే చాలా విశేష ఫలితాన్ని అయితే ఇస్తుందండి. చూసారా, ఈ మాదిరిగా రుద్రాక్ష దీపాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు అఖండ జ్యోతి దీపానికి ప్రమిద ఆరిన తర్వాత నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ వేసుకొని ఈ దీపాన్ని కూడా అదే మాదిరిగా ఒత్తును వేసి రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ అఖండ జ్యోతి దీపాన్ని వెలిగించుకునేటప్పుడు కొంచెం నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో శివనామస్మరణతో ఉండాలండి. ఈ విధంగా అఖండ జ్యోతి ఒత్తిని కూడా రెడీ చేసుకుని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఒక పీఠాన్ని ఏర్పరచుకోవాలి. లేదా అనుకుంటే పూజా మందిరంలోనైనా సరే పూజను ఆచరించుకోవాలి. ముందుగా పీఠం మీద ఒక బ్లౌజ్ పీస్ని వేసుకొని దానిపైన 3 గుప్పెళ్ళు బియ్యం పోసి శివపార్వతుల ఫోటోని బియ్యం పైన పెట్టుకోవాలి. ఆ ఫోటో ముందు పద్మ ముగ్గు వేసుకొని ఆ ముగ్గుని పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. ఈరోజు శివరాత్రి రోజునాడు ఉపవాసం ఉండలేని వాళ్ళు పాలు పళ్ళుని తీసుకోవచ్చును. ఈ శివరాత్రి ఒక్క రోజైనా సరే ఆ శివయ్యను నియమ నిష్టలతో పూజిస్తే ఎంతో గొప్ప ఫలితం మనకి లభిస్తుంది. ఆ పరమేశ్వరుడు మనల్ని అనుగ్రహించాడు అంటే భోగభాగ్యాలకి కొదవ ఉండదు. అందుమూలంగా శివరాత్రి రోజునాడు గుడికి వెళ్ళి స్వామికి అభిషేకాలతో పూజించుకుంటే స్వామి అనుగ్రహం మనకి లభిస్తుంది.
ముందుగా జిల్లేడు పూల మాలని రెడీ చేసుకోవాలి. స్వామివారికి జిల్లేడు పూల మాలని శివరాత్రి రోజునాడు సమర్పించుకుంటే దుష్టశక్తులు ఏవి కూడా మన దరిదాపులకి రావు అని అంటారు. అందుమూలంగా శివరాత్రి రోజునాడు తెల్ల జిల్లేడు పూలని తెచ్చి మాలను కట్టి స్వామివారికి సమర్పించుకోవాలి. ఇప్పుడు మనం రకరకాల పూలని స్వీకరించి ఇప్పుడు మనకి నచ్చినట్టుగా స్వామిని అలంకరించుకోవాలి. మన దగ్గర ఉన్న రకరకాల పూలు దొరికితే అన్ని రకాల పూలతో స్వామిని అలంకరించుకొని అందులో స్వామికి ఇష్టమైన పారిజాత పుష్పాలు, శంఖం పూలు, గులాబీలు, గన్నేరు పూలు, నందివర్ధనలు, చామంతులు అన్నింటితోని స్వామిని అలంకరించుకోవాలి. ఇలా ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క ఫలితం మనకి లభిస్తుంది. అందుమూలంగా శివరాత్రి రోజునాడు మనకి ఎన్ని దొరికితే అన్ని పూలతో పూజించుకోవాలి. ఈ రోజునాడు మనం చేసే పూజకి కోటి రెట్లు ఫలితం మనకి లభిస్తుంది. ఇలా మనం ఎన్ని పూలను పెట్టి పూజించినా సరే స్వామివారికి బిల్వ దళాలతో అర్చన చేసుకోవాలండి. అందుమూలంగా పూలతో అలంకరించేసుకున్న తర్వాత మనం పూజలోని స్వామికి బిల్వదళాలతో కూడా పూజను ఆచరించుకోవాలి. ఈ విధంగా స్వామివారికి పూలతో అలంకరించేసుకున్న తర్వాత రుద్రాక్ష దీపాన్ని, అఖండ జ్యోతిని మనం స్వామివారి ఎదురుగా ఉంచుకోవాలి. ఇలాగా దీపాలని స్వామివారి ముందు ఉంచుకున్న తర్వాత వినాయకుడిని ఏ పూజ చేసినా సరే తొలుగుంట మనం వినాయకుడికి పూజ చేయాలి కాబట్టి పసుపు గణపతిని ఒక తమలపాకుల్లో ఉంచి స్వామివారి పక్కనే ఉంచుకుని పూజకి రెడీ చేసుకోవాలి. ఇలా గణపతికి పూలతో కూడా అలంకరించేసుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్ళని స్వామివారి ముందును ఉంచుకోవాలి. నైవేద్యంతో పాటు నీళ్లను కూడా ఎప్పుడు స్వామివారి పక్కన ఉంచాలి. ఇప్పుడు స్వామివారికి నైవేద్యంగా మన దగ్గర ఏ పండు ఉన్నా సరే పెట్టవచ్చును. ముందుగా వినాయకుడికి ఒక పండు నైవేద్యంగా పెట్టి తర్వాత స్వామివారికి పెట్టాలి. ఇప్పుడు శివలింగం ఉంటే మీ దగ్గర లింగం ఉంటే తీసుకొని పూజ మధ్యలో పెట్టుకోండి. లేదు అనుకుంటే ఫోటో దగ్గరైనా సరే పూజనైతే ఆచరించుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ శివలింగాన్ని అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా శివలింగాన్ని పెట్టేసుకున్న తర్వాత రుద్రాక్ష మాల అంటే స్వామికి చాలా ఇష్టము. అందుమూలంగా నేను రుద్రాక్ష మాలని వేసుకుంటున్నాను. మీ దగ్గర మాల ఉంటే స్వామివారి ఫోటోకైనా వేసుకోవచ్చు, లేదంటే శివలింగానికైనా వేసుకోవచ్చును. ఇప్పుడు ముందుగా వినాయకుడికి దీపాన్ని వెలిగించుకొని స్వామికి యథావిధిగా ఆ పూజని మొదలు పెట్టుకోవాలి. ముందుగా దీపం వెలిగించిన తర్వాత దీపానికి కుంకుమతోని, పువ్వులతోని, అక్షింతలతోని నమస్కారం చేసుకుని తర్వాత గణపతి పూజని యథావిధిగా షోడోపచార పూజనైతే మొదలు పెట్టుకోవాలి. స్వామికి ధూప దీప నైవేద్యాలతో పూజని పూర్తి చేసుకున్న తర్వాత మనం శివుడికి పూజని మొదలు పెట్టుకోవాలి. అయితే ముందుగా శివుడి దగ్గర అఖండ జ్యోతి దీపాన్ని కూడా వెలిగించుకొని దీపానికి నమస్కరించుకొని అలాగనే రుద్రాక్ష దీపాన్ని కూడా వెలిగించుకొని ఆ దీపానికి కూడా నమస్కరించుకొని పూజనైతే మొదలు పెట్టుకోవాలి. ఆ పరమేశ్వరుడికి యథావిధిగానే అక్షింతలతోని ధూప దీప నైవేద్యాలతోటి స్వామికి పూజనైతే ఆచరించుకోవాలి. యథావిధిగానే స్వామికి కూడా మనం పంచోపచార పూజని కానీ షోడోపచార పూజను కానీ యథావిధిగానే ఆచరించుకోవాలి. తర్వాత మన దగ్గర బిల్వదళాలు ఉంటే ఆ బిల్వదళాలతో స్వామికి అర్చన చేసుకోవాలి. బిల్వదళాలు పూజ అయితే శివరాత్రి రోజునాడు కంపల్సరీ చేసుకోవాలండి. మీ దగ్గర ఎక్కువ బిల్వదళాలు లేకపోతే ఒక్క బిల్వదళం పెట్టినా సరే స్వామి చాలా సంతోషంగా స్వీకరిస్తారు. బిల్వదళాలతో పూజించడం వలన సకల పాపాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఆ భోలాశంకరుడికి ఈ బిల్వదళాలతో పూజించడం వలన ఎంతో సంతోషించి భోగభాగ్యాలని మనకి ప్రసాదిస్తాడు. అందుమూలంగా బిల్వదళాలతో పుస్తకాలు ఉంటాయి, అష్టోత్తరాలు అష్టకాలు అన్నీ చదువుకుంటూ మనం పూజనైతే ఆచరించుకోవాలి. స్వామివారివి లింగాష్టకము అష్టోత్తరాలు చదువుకోవడం రాని వాళ్ళు ఓం నమ శివాయ అనుకుంటూ పూజని ఆచరించినా సరే స్వామి ఎంతగానో ఇష్టపడి స్వీకరిస్తారు ఆ పూజని. ఆ పరమేశ్వరుడు దయాహృదయులు గలవాడు కాబట్టి శివరాత్రి రోజునాడు ఏమి చేయలేకపోయినా చెంబుడు నీళ్లను తీసుకొని శివలింగం పైన వేసినా సరే స్వామి ఇట్టే అనుగ్రహిస్తాడని అంటారు. ఇప్పుడు బిల్వదళాలతో పూజని పూర్తి చేసుకున్న తర్వాత అక్షంతలతో పూజను ఆచరించుకోవాలి. తరువాత స్వామికి ఎంతో ఇష్టమైన విభూతిని తీసుకొని ఆ విభూతితో కూడా స్వామివారికి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ స్వామి లింగం పైన విభూతిని వేసుకోవాలి. తరువాత గంధంతోని స్వామికి యథావిధిగానే విభూతితో ఏ విధంగా అయితే ఓం నమ శివాయ అనుకుంటూ పూజనైతే చేసామో అదే విధంగా గంధంతో కూడా పూజని ఆచరించుకోవాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామికి ఒక కొబ్బరికాయను కొట్టి పూజనైతే ముగించుకోవాలి. చివరిలో మంగళహారతిని ఇచ్చేసి స్వామికి ఆ హారతి మీద నీళ్లను జల్లేసి మనము కూడా కళ్ళకి హత్తుకోవాలి. ఈ విధంగా ఇంటిలోని పూజను చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి స్వామికి అభిషేకాలని చేయించుకుంటే చాలా మంచిది. ఇదే విధిగా శివరాత్రి రోజునాడు రాత్రి వేళల్లో గుడిలోని రుద్రాభిషేకాలు నిర్వహిస్తారు. రుద్రాభిషేకం శివరాత్రి రోజునాడు చేయించుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా శివరాత్రి రోజునాడు ఎవరైతే స్వామిని అభిషేకాలతో అర్చనలతో పూజిస్తారో అఖండ దీపం పెట్టి వాళ్ళకి సిరి సంపదలు, భోగభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ మహాశివరాత్రి రోజునాడు గోపూజను కూడా చేసుకోవాలి. గోవుకి ఏమైనా తినిపిస్తే చాలా మంచిది. ఈ ఉపవాసము జాగరణ మరుసటి రోజునాడు సూర్యుడు ఉదయించిన తర్వాత విరమించుకోవాలి. ఇంతేనండి ఈ మహాశివరాత్రి పూజా విధానము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.